అమేథీలోని జాతీయ రహదారిపై ఓ యువకుడు రోడ్డుపై ఉండే సైన్ బోర్డుపైకి ఎక్కి పులప్స్ చేశాడు. నేల నుంచి 10 మీటర్లకు పైగా ఎత్తులో వేలాడుతూ స్టంట్స్ చేశాడు. మరో యువకుడు కూడా పైకి ఎక్కి అతడి వీడియో తీశాడు. ఏమాత్రం పట్టుజారినా ప్రాణాలు ప్రమాదంలో పడేవి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోపై నెటిజన్లు భిన్న రకాలుగా స్పందించారు. ప్రాణాలు చాలా విలువైనవి, రీల్స్ కోసం ఇలా తెగించటం సరికాదు అని ఒకరు, రీల్స్ కోసం ప్రమాదకర స్టంట్లు చేస్తూ ప్రాణాలు కోల్పోయిన ఘటనలు చూసినా కొందరిలో మాత్రం మార్పు రావడం లేదని మరొకరు, రీల్స్ కోసం ఇలాంటి అనాలోచిత చర్యలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలి అంటూ కొందరు పోస్టులు పెట్టారు. దీనిపై స్థానిక పోలీసులు స్పందించారు. ఈ ఘటనపై విచారణ జరుగుతోందని తెలిపారు. ఇలాంటి స్టంట్లకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.